To my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నానండి. ఆలుగడ్డలు తీసుకున్నాను, దానికి కావాల్సినవి 4 ఆలుగడ్డలు పెద్ద పెద్దవి తీసుకున్నానండి. ఇవి పొట్టు తీసి ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ చూసేవారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. వీడియోలోకి వెళ్దామండి. ఆలుగడ్డలు పొట్టు తీసి పెట్టుకున్నాను. ఇవి ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎలా కట్ చేయాలో చూద్దాము. కట్ చేద్దామండి. చూడండి, ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎట్లా కట్ చేస్తున్నాను. పీసెస్ ఇలా కట్ చేసుకోవాలండి. ఆలుగడ్డలు మంచిగా ఉండాలి, ముక్కలు మంచిగా వస్తాయి పీసెస్ ఫ్రెంచ్ ఫ్రైస్కి. ఇలా నలుపుకున్నంత తీసేయాలండి. మొత్తం ఇట్లానే కట్ చేసుకోవాలండి ఆలుగడ్డలన్నీ పీసెస్. ఫ్రెంచ్ ఫ్రైస్ కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుందండి. చూడండి ఎట్లా కట్ చేసానో చూడండి. చూడండి మొత్తం ఈ 4 ఆలుగడ్డలు కూడా ఇట్లానే కట్ చేసుకుందాము. ఇవన్నీ ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలా కట్ చేసుకున్నాను పొటాటోస్ అన్నీ. ఇప్పుడు ఎట్లా చేయాలో చూద్దామండి. బౌల్ తీసుకున్నాను. తీసుకుని దీనిలోకి ఒక చిన్న చిన్న చెంబుడు చూడండి, చిన్న బౌల్తో బియ్య పిండి తీసుకున్నాను. నేను బియ్య పిండి తీసుకున్న దాంతోనే ఒక అర చెంబు శనగపిండి తీసుకుంటున్నానండి. పౌడరు, పసుపు, కారం వేసుకుంటున్నానండి. ఇట్లా కలిపేసుకుందామండి. ఇలా మిక్స్ చేసేసుకుని మనకి ఈ పొటాటోస్కి పట్టించేస్తే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుందండి. నేను ఇట్లా చేస్తాను, చాలా చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తుంది ఫ్రెంచ్ ఫ్రైస్. దీనిలో కొంచెం ఆయిల్ చొక్క వేసుకుందామండి. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుని గట్టిగా కలుపుకోవాలండి. బాగా జారుగా కాదు, కొంచెం గట్టిగా ముక్కలకు పట్టేటట్టు గట్టిగా కలుపుకుందాం. కొంచెమే కొంచెం కొంచెమే వాటర్ వేసుకుందాం. వేసేసుకుని బాగా కలిపేసుకుందాం. ఇంకా కొంచెం బాగా అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఇట్లా కలిపేసుకున్నాను పిండి. ఈ పొటాటోస్ ముక్కలన్నీ ఈ పిండిలో వేసేసుకుని కలిపేసుకున్నాం. డైరెక్ట్గా ఈ ముక్కలకి ఇదంతా పట్టించేద్దాం మసాలా అంతా. చాలా టేస్టీగా ఉంటాయండి, క్రిస్పీగా వస్తాయి.
చూడండి ఎంత మంచిగా కలిపేసుకున్నాను. ముక్కలు పట్టేటట్టు చక్కగా ఇట్లా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఆయిల్లో వేసుకుని వేపేసుకుందాం. అయిందండి, వేసి చూసాను వేడైందో లేదు. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ పీసెస్ని ఇందులో వేసేసుకుందామండి. చాలా క్రిస్పీగా టేస్టీగా చాలా చాలా బాగుంటాయండి ఇట్లా చేసుకుంటే. మనం కళాయిలో ఎంత అయితే పడుతుందో ఆయిల్లో అన్నీ వేసుకోవచ్చండి. మరీ ఎక్కువ వేసుకుంటే అతుకుపోతాయి. వెంట వెంటనే కదపొద్దండి, కొంచెం ఒక 2 మినిట్స్ అయినాక ఇట్లా కలుపుకోవాలి. ఉడకబెట్టే పని కూడా అవసరం వద్దండి. డైరెక్ట్గా ఇట్లా కట్ చేసుకుని ఇట్లా మసాలా కలుపుకుని వేసేసుకుంటే చాలా బాగుంటాయి. చూపిస్తాను. వైపు కాలిపోయి ఇంకో వైపు ఇట్లా కలిపేసుకోవడమే, తిరగేసుకోవడమే. అసలు మళ్ళీ మనం టేస్ట్కి తిరిగే ఉండదండి. కరకరలాడుతూ ఉడకడం కూడా చక్కగా కుక్ అయిపోతాయి ఆలుగడ్డ ముక్కలు. ఈ ఆయిల్ బుడగలు తగ్గిపోతే కనుక, బబుల్స్ తగ్గిపోతే మనకి ఇవి వేగిపోయినట్టేనండి. ఈ బబుల్స్ తగ్గాలి. చక్కగా ఈ కలర్లో వచ్చేయాలి. చూస్తే గలగలమని సౌండ్ వస్తున్నాయి చూడండి. ఇగో గలగలమని సౌండ్ వస్తాయండి. బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి. ఇవి ఇక వేగిపోయి తీసేద్దామండి. చూడండి, ఒక ప్లేట్లో తీసేసుకుందామండి. ఇవి ఎన్ని వాయిలు వస్తాయో అన్ని వాయిల వరకు. నాకు అరకిలోకి 4 వచ్చినాయి పెద్ద పెద్దవి. ఈ 4 ఆలుగడ్డలు ఇంకొక 2 వాయిలు అవుతాయండి. మరి మొత్తం అన్నీ కూడా ఇట్లానే మనం వేసేసుకోవడం. చూడండి, ఇవి కూడా ఇప్పుడే వెంటనే కదుపుతాం. 2 మినిట్స్ అయినా కదుపుదాం. ఈ రెండో వైపు కూడా ఇట్లా కదుపుకుందాం.
అయిపోయినాయండి. ఇవి కూడా పళ్ళెంలోకి వేసేసుకుందాం. చూడండి ఎంత గలగలమంటున్నాయో, ఎంత కరకరలాడుతూ క్రిస్పీగా వచ్చినాయండి. ఇలా చేయండి, అసలు మళ్ళీ ఇట్లానే చేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటాయి. క్రిస్పీగా వచ్చినాయో, ఎంత బాగా వచ్చినాయో. ఇవి ఇరిగితే కటుక్కుమంటున్నాయండి, అంత బాగా వచ్చినాయి, అంత చాలా క్రిస్పీగా వచ్చినాయి. చూడండి చాలా చాలా బాగున్నాయి. సాస్ పెట్టుకు తినొచ్చు, లేదంటే ఉత్తగా కూడా ఇట్లా తినేయచ్చండి. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటలేరండి, సబ్స్క్రైబ్ చేసుకుని కింద బెల్ ఐకాన్ నొక్కండి, నా వీడియోస్ అన్నీ వస్తాయి. Thank you for watching.